అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖరు, నేను విజయవాడ నుంచి వచ్చాను. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో నేను విజయవాడ ఎంపీగా పోటీ చేశాను. తర్వాత నాకు ధ్యాన పరిచయం అయింది రెండు వేల ఏడు. నేను పార్టీకి వర్క్ చేస్తుంది రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎంపీగా చేశాను. అయితే ఇప్పుడు ఆర్గనైజ్ సెక్రటరీగా నియమించారు. ఇందాక ఆనందప్రసాద్ గారు చెప్పినట్టుగా, జేజనాథ్ గారు చెప్పినట్టుగా పైన వాళ్ళు ప్రణాళికలు వేస్తారు, ఆ కిందన వాళ్ళ ద్వారా ఎవరొకరు బాడీ కావాలి కదా, అవునా కదా? ఈ ఫిజికల్ ఫార్మేషన్లో మనం ఇక్కడున్న సంపదను అనుభవించడానికి కానీ, నీకు ఎక్స్పీరియన్స్ తీసుకోవడానికి కానీ తల్లిదండ్రులను ఆశ్రయించి నీకు ఒక బాడీని తీసుకున్నాం. ఆషర్స్ మాస్టర్స్ కానీ, పరమగురు మండలి కానీ చాలామంది పైన వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఇక్కడ ఒకడు ఉండాలి కదా. అట్లా ఎవడైతే ఆ అర్హత వస్తుందో వాడి ద్వారా ఆ వర్క్ జరుగుతుందని గతంలో ఎన్నోసార్లు మనకు తెలిసిన విషయమే. ఇంకోటి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ భూమి మీద ఎక్కువ కాలం ఉండం. ఉంటామా? ఉండవు. దేశానికి ప్రధానమంత్రి అవనివ్వండి, దేశానికి రాష్ట్రపతి అవనివ్వండి, మా నాన్నగారు లేరు, వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ నాన్నగారు లేరు. ఇప్పుడు నేనున్నాను. ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత నేను ఉండను, ఇంకో వంద సంవత్సరాల తర్వాత నా కొడుకు ఉంటాడు, ఆ తర్వాత వాడు ఉండడు. ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, పత్రిసారి ఎన్నో సందర్భాలు చెప్పారు, ఈ భూమి మీదకు వచ్చిన గెస్టులు మాత్రమే అని. అది కనుక నిరంతరం ఎరుకలో పెట్టుకోగలిగితే మనకు అసలు ఆ చిక్కులన్నీ పోతాయి. అర్థమైంది? మనకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడికి నేను వస్తాను, ఈ ఆత్మ గత గత జన్మలో ఎన్నో జన్మలు ఎత్తూ ఉంటుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే రాబోయే జన్మలో కూడా ఎత్తచ్చు, ఫ్యూచర్లో ఉండొచ్చు, ప్రజెంట్లో ఇప్పుడు ఇలా ఉన్నాడు, గతంలో ఉండొచ్చు. కానీ ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే, ఎప్పుడైతే వీడు ఇక్కడికి వచ్చేసాడో ఈ భూమి అంతా దీన్ని ఆర్గనైజ్ చేసేయాలని, దీన్ని వీడు హోల్డ్లోకి తీసుకోవాలని, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా మాటే వినాలని, అక్కడ వస్తుంది స్టార్టింగ్ మెయిన్ ప్రాబ్లం. ఇక్కడ నువ్వు ఒక వంద సంవత్సరాల్లోనో నూట యాభై సంవత్సరాల్లోనో డెబ్బై సంవత్సరాలు వచ్చి వెళ్ళిపోతావురా అని నిరంతరం చరిత్ర చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు వస్తుంది ఈ సమస్య అంటే, నువ్వు మర్చిపోతున్నావు. నువ్వు ఎప్పుడైతే ఈ భూమి మీదకి అడుగు పెట్టావో ఎగ్జిట్ డేట్ కూడా ఆనాడే నిర్ణయించబడింది, అవునా కదా? ప్రభాకర్ గారు వాళ్ళ అన్నయ్య గారు సుధాకర్ గారు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, చాలా సరదాగా మాట్లాడుకునేవాళ్ళు. ఉన్నారా వాళ్ళు ఇప్పుడు? నందాబాబాయ్ దీనికి ఆర్గనైజేషన్ ఎంతో చేశారు, ఉన్నారా వాళ్ళు ఇప్పుడు? ఈ మూమెంట్ పెట్టిన పత్రి గారు ఫౌండర్, ఆయన డెబ్భై నాలుగు సంవత్సరాలు భూమి మీద ఉన్నారు, ఉన్నారా వాళ్ళు ఇప్పుడు? కానీ ఏం జరుగుతుందయ్యా అంటే, వాళ్ళు ఏదైతే తలపెట్టారో ఆ కార్యం మాత్రం నిరంతరం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి.
కార్తికేయన్ గారు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు? ఎన్నో సొసైటీలు గురువు లేనప్పుడు అవి మూతపడ్డాయా, మీ సొసైటీ ఎలా ఉంటుందో చూడాలి అన్నాడు. ఇప్పుడు ఆయన సంవత్సరాల నుంచి చూస్తున్నాడు, బ్రహ్మాండంగా నడుస్తుంది. నడుస్తుందా లేదా? ధ్యానమాయాగాలు రెండు చేసుకున్నాం, Patriji ధ్యానమాయాగాలు పేరవరంలో చేసుకుంటున్నాం. ఎక్కడికక్కడ ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఆగుతుందా అంటే పత్రి గారు అలా తయారు చేసుకున్నారు. ఇంకో సందర్భంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం పత్రి గారు మనకి మెయిన్ నేర్పింది ఏంటంటే, ఎన్నో సిద్ధుల గురించి కానీ, వేరే లోక జ్ఞానం గురించి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆయన ఉన్నంతసేపు మనకేం చెప్పలేదు. ఇక్కడ కామన్ సెన్స్తో ఏ విధంగా బతకాలో అది మాత్రమే చెప్పి వెళ్ళాడు. అవునా కదా? మనం అది దృష్టిలో పెట్టుకుని నీ బాడీయే నీ కంట్రోల్ లేనప్పుడు నీ ఊరు నువ్వు నువ్వు ఎలా కంట్రోల్లో తెచ్చుకుంటావు? నీ మాట నీ కంట్రోల్ లేనప్పుడు, నీ ఆలోచన నీ కంట్రోల్ లేనప్పుడు, నీ మనసు పరిపరి విధాలుగా వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు ఇంకొకరి మీద ఆధిపత్యం ఎలా సాధిస్తావు? నీ మాట సిద్ధించాలంటే నీ మాట మీద నీకు పట్టు ఉండాలి. అది రావడం కోసం ఇతోధికంగా మౌనం ఉండాలి. దాని మీద ఆచితూచి మాట్లాడాలి. డబ్బులు చేతిలో డబ్బులు పాడేసుకుంటావా? బంగారం పాడేసుకుంటావా? నీ నోటి మాటలు పాడేసుకోవడం వల్ల ఎన్నో కర్మలు మూట కట్టుకుని నీ యొక్క తలరాతనే మారిపోతున్నాయి. డబ్బులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో ఒక మాటకి నువ్వు అంత విలువ ఇచ్చినట్లయితే నీ యొక్క నుదుటి రాత మారి తీరుతుంది. ఏ పత్రిగారు ఆఖరు స్పీచ్లో ఏం చెప్పారంటే, ప్రకృతి వేళలో ఉన్నాను, ఏ జన్మలో అయితే నువ్వు పర్ఫెక్ట్గా మాట్లాడగలుగుతావో అదే నీకు ఆఖరి జన్మ అవుద్ది, అప్పుడు దాకా నువ్వు ఎత్తుతానే ఉంటావు. ఒకానొక సందర్భంలో చెప్పారు పత్రిగారు నాకు, వంటల ప్రోగ్రాం గురించి ఏదో చేశాము, అది ఫోటోలన్నీ చూపిస్తే చెప్పారు, ఒరే ఒక్క నా కొడుక్కి తినడం చేత కదరా అన్నాడు. మరి చిన్నప్పటి నుంచి మనం ఏం తింటున్నాం? మనకి విద్య నేర్పి వెళ్ళారు ఆయన. పత్రిగారు మనకి విద్య నేర్పి వెళ్ళారు. ఆ విద్య తాలూకు రిఫ్లెక్షనే మనం. అదేందా? ఎట్లా మాట్లాడాలి, ఎట్లా తిండి తినాలి, ఎట్లా ఆలోచించాలి, ఎట్లా చేష్ట చేయాలి. ఇది కనుక అంద ఏదైనా అందంగా ఉండదాన్ని కోరుకుంటావా, అంద వికారంగా దాన్ని కోరుకుంటావా నువ్వు? చెప్పండి. అందమైంది అది సహజం, అది సహజం అది. అట్లాగే నీ పని కూడా అంత అందంగానే తీర్చిదిద్దుకోవాలి. అది రిఫ్లెక్ట్ బై Patriji. ఇంకో వెయ్యి సంవత్సరాల తర్వాత అయినా సరే ఈ మహానుభావుని ఇక్కడ పెట్టుకున్నావు, ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నావు నువ్వు. వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా వీళ్ళందరూ Patriji ని వాళ్ళు దగ్గర విద్య నేర్చుకున్నారు. ఓకే, వాళ్ళ తాలూకు సారమే ఇతను అని చెప్పేసి నీ చేష్టలు చెప్పకనే చెప్తాయి. అందుకోసమే తక్షణం మనం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వెళ్తున్నాం కాబట్టి చాలా డిసిప్లైన్డ్గా పార్టీకి హుందాతనం తెచ్చే విధంగా మీ యొక్క ఇమేజెస్ పార్టీ మీద పడుతున్నాయి, అది గుర్తుపెట్టుకోండి.
మీరు ఏ విధంగా ప్రవర్తిస్తారు, ఏ విధంగా జనాల్లోకి వెళ్తారు. ఇందాక ఆనందప్రసాద్ గారు చెప్పారు, ఇటు చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నా ఓకే అని ఐఏఎస్ ఆఫీసర్ టిక్ పెట్టారు, ఆ ఎలక్షన్ ఆఫీసర్ టిక్ పెట్టారంటే చాలామంది అంటారు ఏమంటే మీకులాగా డిసిప్లిన్గా వచ్చి నామినేషన్ వేయడం, ఒక నామినేషన్ వేయడానికి ఒక వెయ్యి మంది పెద్ద హంగామాతో వెళ్తాడు వీడు. కానీ మనం ఎలాగెళ్తాం, ఎంత డిసిప్లిన్గా వెళ్తాం, ఎంత స్క్రూటినీ చేయించుకుంటాం, వాళ్ళు చాలా మెచ్చుకుంటారు. ఆఫీసర్లు అందరికీ తెలుసు pyramid పార్టీ వాళ్ళంటే చాలా డిసిప్లిన్గా చాలా హాయిగా వచ్చి చేసుకుని వెళ్తారని చాలామంది ఆఫీసర్కి తెలుసు. అట్లాగే రానున్న రోజుల్లో మన పరిపాలన రావాలంటే బీజేపీకి కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన చేసిన డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన బీజేపీ గవర్నమెంట్ ఈరోజు పరిపాలనలోకి వచ్చిందంటే ఒక క్యాడర్ సంపాదించుకోగలిగారు వాళ్ళు, అవునా కదా? ఈ రోజు pssm మూవ్మెంట్ నిలబడిందంటే జిల్లాకు ఒకళ్ళని పెట్టుకుంటా వెళ్ళిపోయాడు ఆయన, జిల్లాకి ఒకళ్ళని పెట్టుకుంటే వెళ్ళిపోయారు. ఒక తటవర్తి గారి వల్ల ఎంతమంది మాస్టర్స్ అందించారు, ఒక జక్కారావు గారి వల్ల కోస్తా కోస్తా జిల్లాలంతా కూడా ఇన్ని విత్తనాలు పడ్డాయి. ఆ రోజు వృక్షాలు వస్తున్నాయి లేవా? ఇక్కడ కోటాల్లో ఈ అన్నదమ్ములు ఇద్దరు వల్ల ఎంత వర్క్ జరుగుతుంది అంటే ఈ ఇదంతా ఏంటి, ఒక క్యాడరు. అట్లాగే మన రానున్న రోజుల్లో నాకు ఒక ఆలోచన వచ్చింది, ఈ పార్టీకి ఒక క్యాడర్ తెచ్చి తీరతాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు. అప్పుడు అదంతా దృష్టి అంతా ప్రజల దృష్టి ఎక్కడ ఎటు వెళ్ళింది? పిఠాపురం వైపు చూస్తున్నాడు. నరేంద్ర మోడీ గారు ఎటు పోటీ చేస్తున్నారు, ఆ నియోజకవర్గం చూస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క ఇమేజ్ పార్టీ మీద ఉంటుందా లేదా? అట్లాగే సరైన వ్యక్తులు మన పార్టీ తరపున పోటీ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మన గవర్నమెంట్ ఫామ్ చేసి తీరుతాము. ఇంకొకటి ఏంటంటే మనం ఒక సిక్స్ పర్సెంటేజ్ ఓటింగ్ తెచ్చుకోవాలి. అంటే పోలేని ఓట్లలో సిక్స్ పర్సెంట్ అంటే ఏంటంటే ప్రతి ఒక్క ధ్యాని కూడా ఈ ఒక్క నెల రోజు ఇదే టయానికి మన ప్రచారం క్లోజ్ అయిపోతుంది. అన్ని పార్టీల ప్రచారం క్లోజ్ అయిపోతాయి. పన్నెండో తా పదమూడో తారీఖు ఎలక్షన్ అయ్యాలి కాబట్టి అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఈ యొక్క నెల రోజుల పాటు మీ ధ్యాస, మీ వనరులు, మీ మాట, మీ శక్తి అంతా pyramid పార్టీకే దారబోయండి. ఐదు సంవత్సరాల పాటు మళ్ళీ మనం చూసాల్సిన పని లేదు. ఎందుకంటే ఎందుకు చెప్తానంటే ప్రతి ఒక్క ధ్యాని కూడా మన పార్టీ కార్యకర్తలు ఎవరంటే పత్తి పత్రిగారి ద్వారా dhyanam నేర్చుకున్నవాడు ప్రతి ఒక్కరూ ధ్యా కార్యకర్తే. మీరందరూ ఏం చేయాలంటే సోషల్ మీడియా ద్వారా కానీ, మీకున్న వాట్సాప్ గ్రూపుల ద్వారా కానీ, యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాం. ఇప్పుడు బైట్స్ తీసుకుంటాం, మీరు ఇవ్వండి. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం టైంలో pyramid పార్టీ గురించి ఐదు నిమిషాలు మీరు బైట్స్ ఇవ్వండి, తీసుకుంటాం. ప్రతి ఒక్కరు మీరు ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కనీసం వంద వెయ్యి ఓట్లు ప్రభావితం చేయగలిగి ఉండాలి. దానికి మీ మీ ప్రణాళికలు వేసుకోండి. మీ మాస్టర్లు ఎంతమంది ఉన్నారు, మీ సెంటర్లో ఎంతమంది ధ్యానులు ఉన్నారు, వాళ్ళందరికీ ఫోన్లు చేయడం, మన pyramid పార్టీకి ఓట్లు పడేయాలి. ఎందుకంటే మన రాయలసీమలో యాభై ఆరు సీట్లు ఉన్నాయి, మన స్ట్రెంత్ ఏంటో తెలుస్తుంది. అర్థమైందా? ఇంతమంది ఉన్నామని తెలుస్తుంది. మీరందరూ మాట్లాడాలి. ఏంటి, ప్రతి ఒక్కరూ మీ బంధువులు, వాడు వెజిటేరియన్ కాకపోయినా ప్రజెంట్ ఇప్పుడు కాకపోయినా మన పార్టీకి సపోర్ట్ చేయండి అని మీరు అడగండి. నేను ఇన్ని సంవత్సరాల నుంచి dhyanam చేస్తున్నాను, ఆరోగ్యాన్ని పొందాను, ఆత్మజ్ఞానాన్ని పొందాను, నువ్వు కూడా మా పార్టీకి సపోర్ట్ చేయని పది మందికి చెప్తే ఇద్దరు వినరా?
నువ్వు మీ బంధువులకి పది మంది చెప్తే ఇద్దరు వినరా? టూ ట్వంటీ పర్సెంటే. వందకి వంద మంది చెప్తే ఎనభై మంది ఎనభై ఇరవై మంది వింటారా లేదా? అదే పనిగా పెట్టుకోండి ఈ నెల రోజుల పాటు. మీరు ఎక్కడికి ఇళ్లలోంచి వెళ్ళ ప్రచారం చేయాల్సినప్పుడు ఇళ్లలోకి వెళ్ళండి. నైట్ టైము ఫోన్లోను ఇంకొక దాంట్లోనూ మనం కనుక ఆ పని చేసినట్లయితే చక్కగా మనకి ఓటింగ్ పర్సంటేజు చాలా పెరుగుతుంది. అందుకని దయచేసి అందరూ కూడా ఈ ఒక్క నెల రోజుల పాటు pyramid పార్టీకి కార్యకర్తలాగా ఆయా నియోజకవర్గాల్లో నిలబెట్టిన క్యాండిడేట్లకి మీరందరూ కూడా ప్రచారానికి ఉపయోగపడతారని కోరుతున్నాను. Thank you, thank you very much.